ఈ సీజన్లో జరిగే అన్ని మ్యాచ్లు కూడా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతాయి. అయితే మొత్తం షెడ్యూల్లో పన్నెండు రోజులు మాత్రం ఒకే రోజు రెండు మ్యాచ్లు జరుగుతాయి. ఈ ఒకరోజు రెండు మ్యాచ్లు జరిగే సందర్భంలో మాత్రం మొదటి మ్యాచ్ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక మొత్తం పది టీములు బరిలో ఉండగా అందులో ఐదు టీములకు కొత్త వ్యక్తులు కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. ఇక ఈ పది టీములకు సంబంధించి ఎవరెవరు కెప్టెన్లుగా ఉన్నారు అనే అంశాలను పరిశీలిస్తే Axar Patel Delhi Capitals, Rishabh Pant Lucknow Super Giants, Shreyas Iyer Punjab Kings, Ajinkya Rahane Kolkata Knight Riders, Rajat Patidar Royal Challengers Bengaluru ఆయా టీంలకు తొలిసారి సారథులుగా వ్యవహరిస్తున్నారు. నిషేధం కారణంగా ముంబై తొలి మ్యాచ్కు పాండ్యా స్థానంలో సూర్యకుమార్, గాయం నుంచి శాంసన్ కోలుకోకపోవడంతో రాజస్థాన్ రాయల్స్ తొలి మూడు మ్యాచ్లకు రియాన్ పరాగ్ కెప్టెన్లుగా మైదానంలోకి దిగుతారు. వేలంలో ఇరవై ఏడు కోట్లకు అమ్ముడు పోయిన రిషబ్ పంత్ పైనే ఇప్పుడు అందరి దృష్టి ఉంది. కెప్టెన్ కూడా కావటంతో అతను ఆట ఎలా ఉంటుంది అనే అంశంపైనే టీములకు అతీతంగా అందరి దృష్టి రిషబ్ పంత్ పైన నెలకొంది.